ఒక పచ్చని సూర్యకాంతితో నిండిన అడవిలో ఒక తెలివైన కుందేలు మరియు ఒక దుర్మార్గపు నక్క పొరుగువారిగా నివసించేవారు. వారు స్నేహితులలా కనిపించేవారు. కాని నక్కకు ఎప్పుడూ దొంగతనపు తలంపులే ఉండేవి. ఒకరోజు నక్క కుందేలును మామిడి తోటకు ఆహ్వానించింది. మనిద్దరం ఫలాలు పంచుకుందాం అంది. కాని తానే అన్ని ఫలాలు తినాలని గుప్తంగా ఆలోచించింది. తోటకు వెళ్ళగానే నక్క ముందుగా పరుగత్తి వేగంగా మామిడి పండ్లను తినేస్తూ పోయింది. కుందేలు అక్కడికి వచ్చేసరికి నక్క ఆశ్చర్యంగా, ఓహ్, ఫలాలన్నీ అయపోయాయ్ అంది. కుందేలు ఎలాంటి వాదన చేయలేదు. కాస్త నవ్వుతూ, రేపు మళ్ళీ ప్రయత్నిద్దాం అని చెప్పింది. ఆ రాత్రి నక్కకు బుద్ధి చెప్పేందుకు తెలివైన యోచనను తలపెట్టింది. మరుసటి రోజు కుందేలు తొందరగా తోటకు చేరింది. కొన్ని మామిడి పండ్లపై చెట్టులోనించి తీసిన అంటుకునే గింజతో పూతు పెట్టింది. ఎప్పటిలానే తిండిపోతుగా ఉన్న నక్క వచ్చి వాటిని కొరికింది.
అపహాసనేకి గురై అంటుకుపోయిన నక్క ఏడుస్తూ అంది, నన్ను క్షమించు కుందేలు, ఇకపై మోసం చేయను. కుందేలు దయతో ముందుకు వచ్చి నక్కను శుభ్రం చేయడంలో సహాయపడింది మరియు క్షమించింది. ఆ రోజు నుంచి నక్క అన్ని విషయాలను నిజాయితీగా పంచుకోవడం ప్రారంభించింది. వారి స్నేహం మరింత బలపడగా అడవంతా వారి నవ్వులతో మారుమోగింది. చివరకు ఈ కథలో నీతి ఏమిటంటే, మోసం చేసేవారు చివరికి తప్పులు తెలుసుకుని మారాలి. నిజాయితీ మరియు నిజమైన స్నేహమే చిరకాలం నిలుస్తాయి.